హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను chamagadda pulusu చేస్తున్నాను. chamagadda pulusu చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఏంటంటే పొయ్యి మీద నీళ్ళు పెట్టి ఇప్పుడు ఇదంతా కడుక్కొని మళ్ళీ పొయ్యి మీద ఉడకబెడుతున్నా చూడండి. ఫ్రెండ్స్, చామగడ్డ అయితే పొయ్యి మీద పెట్టిన, చామగడ్డ అయితే ఉడికింది. ఇప్పుడు నీళ్ళలో వేసేసుకుని ఇవన్నీ ఇట్లా పొట్టు ఊరికేనే వెళ్ళిపోతుంది. ఉడికితే ఏంటంటే మనకు పొట్టు ఈజీగా వెళ్ళిపోతుంది. ఇవి ఇట్లా ముక్కలు చేసేసుకోవాలి. కొద్దిగా ఒక 10 గల్ల మెంతులు, కొన్ని జీలకర్ర, కొద్దిగంత ఏంటి ధనియాలు, ఒక చెంచంతా నువ్వులు పోసిన. ఓకేనా? ఇవి కూడా వేయించి పక్కన పెట్టేసుకొని దంచుకొని చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పొయ్యి మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 2-3 పావులంతా ఆయిల్ వేసిన, కొంచెం అంతా జీలకర్ర వేస్తున్నా కొంచెం. తర్వాత ఉల్లిగడ్డలు, 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగంత కరివేపాకు, పసుపు అయితే ఒక చిన్న చెంచా అంత వేస్తున్నా. వాళ్ళు ఎక్కువైందని ఏమనుకోకండి, పసుపు తింటే మనకు మంచిదే. అంత ఎక్కువ వేసుకుంటే కూడా బాగుండదు, అంత తక్కువ వేస్తే బాగుండదు. ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఉడికిపోయినాయి. చామగడ్డ ముక్కలు కూడా వేసేస్తున్నాయి. టమాటా వేసుకుందాం. ఇది ఒక చెంచా కారం, ఇది దొడ్డు వేస్తున్నా నేను. ఒక 3 టమాటాలు కోసుకొని 3 టమాటాలు వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుందాం కొంతసేపు. ఫ్రెండ్స్, మూత తీసిన ఇట్లా కలుపుకున్నా కొంతసేపు. కొద్దిగానే వాటర్ వేసుకుందాం, కొన్ని నీళ్ళు వేసుకుందాం. ఇవి కూడా కొంతసేపు ఉడకాలి. మూత పెట్టుకుందాం. కొంచెం అయితే చింతపండు అయితే నానబెట్టుకున్న ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు. ఇది అయితే పిసికి పక్కన పెట్టుకుందాం. ఉడికిన తర్వాత వేసుకుందాం. ఇది మసాలా కూడా వేసుకోవాలి. ఇంకా మసాలా అది కొంచెం ఉడికినాక నేను ఏదైతే మిక్సీ పట్టినా అది వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ మూత తీసిన ఏదైతే ఈ మసాలా పట్టినానో ఈ మసాలా అంతా వేసేసుకుందాం.
కొంచెమే, అంత ఒక రెండు కలిసి ఒక 2 స్పూన్లు కావచ్చు. కొన్ని మెంతులు వేసిన, కొంచెం జీలకర్ర వేసిన, కొద్దిగానే నువ్వులు ధనియాలు వేసేసుకున్నాం. ఎందుకంటే మనం చామగడ్డ పులుసు అన్నప్పుడు పులుసు అంటే వేసేసుకోవాలి, కంపల్సరీ వేసుకోవాలి. చింతపండు పులుసు కూడా పోసేసుకుందాం. దాంతోపాటు ఇది కూడా ఉడికిపోతుంది. కొంచెం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. మూత తీసిన ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం మనం. ఇప్పుడైతే కొత్తిమీర వేసేస్తున్నాం. ఇప్పుడు చామగడ్డ పులుసు అయితే రెడీ అయింది. కొత్తిమీర వేసుకొని ఒక్కొక్క 2 నిమిషాలు ఇట్లా ఉడకనిచ్చుకుందాం. 2 నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. తర్వాత దించి చూపిస్తాను, ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay friends.